కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రైతే రాజు పిల్లల కథలు అనే పేరుతో రచించిన కథల సంపుటి నుండి ఈరోజు మీరు వినబోతున్న 33వ కథ శుక్ర మహాదశ. విందాము మరి. కథ పేరు శుక్ర మహాదశ. ధర్మపురిలో ధర్మయ్య పేరుకే ధర్మయ్య, పిల్లికి బిచ్చం పెట్టడు, కాకికి ఎంగిలి చెయ్యి విసరడని పేరు తెచ్చుకున్నాడు. అతని కొడుకు నాగరాజుకి యుక్త వయస్సు వచ్చింది. పెళ్లి చేద్దామని భార్య సత్యవతి ఎంత మొత్తుకుంటున్నా ఏ సంబంధం కుదరనీయడం లేదు. ఎక్కువ కట్నం తెచ్చే కోడలి కోసం ఎదురు చూస్తున్నాడు. ధర్మయ్యకి ఆస్తులు బాగానే ఉన్నాయి. పైగా వడ్డీ వ్యాపారంలో సంపాదిస్తున్నాడు. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి పిల్లనిస్తామని సంబంధాలు వస్తూనే ఉన్నాయి. 10,000 కట్నం ఇస్తామని వచ్చిన వారిని 20,000 ఇమ్మని, 20,000 ఇస్తామన్న వాళ్ళని 30,000 ఇమ్మని అడుగుతూ ఉండడంతో ఏ సంబంధం కుదరడం లేదు. ధర్మయ్య ఆశకు అంతు లేదని, ఏ జమీందారు కూతురో కోడలుగా వస్తే తప్ప కొడుకు పెళ్లి చేయడని అందరూ అభిప్రాయపడి ఇక సంబంధాలు చూడడం మానేశారు పెళ్లిళ్ల పేరయ్యలు. ఇదిలా ఉండగా ఓ రోజు ధర్మయ్య తన ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉండగా ఒక బాటసారి వచ్చాడు. అయ్యా, రామలింగయ్య గారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా అని ధర్మయ్యని అడిగాడు. ఎవరు మీరు? రామలింగయ్యతో మీకేం పని అని ఎదురు ప్రశ్నించాడు ధర్మయ్య. నా పేరు గోపయ్య, జయపురం జమీందారు గారు పంపగా వచ్చాను. జమీందారు గారు అవసాన దశలో ఉన్నారు. ఆయనకి పిల్లలు లేరు. ఈ ఊళ్ళో రామలింగయ్య మా జమీందారు గారికి పినతండ్రి కొడుకట. ఆయనకు ఆస్తి రాసివ్వాలని పిలుచుకురమ్మన్నారు అన్నాడు బాటసారి. జయపురం జమీందారు గారు పంపారా? భలేవారే, ఇంకా అక్కడే నిల్చున్నారే, లోపలికి దయచేయండి అని గోపయ్యని ఇంట్లోకి తీసుకువెళ్ళి మెత్తని ఆసనంపై కూర్చోబెట్టి పలహారం పళ్లరసాలు ఇచ్చి మర్యాద చేశాడు. అయ్యా, మీరెవరో నాకెందుకు మర్యాదలు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇంతకీ రామలింగయ్య సంగతి చెప్పనేలేదు అన్నాడు గోపయ్య. నా పేరు ధర్మయ్య. ఈ ఊళ్ళో నేనే షావుకార్ని. రామలింగయ్య నాకు మిత్రుడు. కానీ అతను చనిపోయాడు. ఆ మిత్రుని కోసం వచ్చిన అతిథి అని మిమ్మల్ని గౌరవించి మర్యాద చేశాను. అంతకంటే విశేషం ఏమీ లేదు అన్నాడు ధర్మయ్య. అయ్యయ్యో, రామలింగయ్య చనిపోయాడా? ఎంత పని జరిగింది! ఇప్పుడు మా జమీందారు గారి ఆస్తికి వారసులు లేకుండా పోయారే అని విచారించాడు గోపయ్య. అటువంటి నిర్ణయానికి రాకండి. రామలింగయ్య కూతురు స్వర్ణకుమారి ఉంది. ఆమె పేరుతో ఆస్తి రాయించమని మీ దివానుకు మనవి చేయండి అని సలహా ఇచ్చాడు ధర్మయ్య. అయ్యా, నేను అలాంటి సలహాలు ఇస్తే బావుండదు. మీరే మా దివాను గారికి ఒక లేఖ రాయించి ఇవ్వండి. ఆయన జమీందారీకి వారసురాలిగా కీర్తిశేషులు రామలింగయ్య కుమార్తె స్వర్ణకుమారిని గుర్తించి ఆస్తి రాయిస్తారు అన్నాడు గోపయ్య. ధర్మయ్య అలాగేనని జయపురం జమీందారీ దివానుకు ఒక లేఖ రాయించి ఇచ్చాడు. ఇదిగో గోపయ్య గారు, మరొక్క మాట, ఈ సంగతి మీరు ఎవరికీ చెప్పకండి. ఆఖరికి రామలింగయ్య భార్యకు కూడా. ఎందుకంటే వారికి ఆస్తి వచ్చిందని తెలిస్తే చుట్టుపక్కల ఊళ్లల్లో బంధువులంతా రాబందుల్లా చేరిపోతారు అన్నాడు. గోపయ్య అలాగేనని తల ఊపాడు. ధర్మయ్య అతను వద్దంటున్న కొత్త బట్టలు తెప్పించి పండ్లు తాంబూలంతో పాటు 100 వరహాలు కట్నంగా ఇచ్చాడు. నా స్నేహితుడి తరపున నేనే మిమ్మల్ని సత్కరిస్తున్నాను, రామలింగయ్య లేని లోటు ఉండకూడదు అన్నాడు. గోపయ్య సంతోషించి బయలుదేరాడు. ఎన్నడూ ఉదారబుద్ధి ఎరుగని భర్త ఎవరో బాటసారికి కొత్త దుస్తులు పెట్టి 100 వరహాలు కట్నంగా ఇవ్వడం చూసి సత్యవతి ఆశ్చర్యపోయింది. ఎవరండి ఆ బాటసారి, ఎందుకతను అంత ఘనంగా సత్కరించారు అని అడిగింది సత్యవతి. పిచ్చిదాన, లాభం లేనిదే ఈ ధర్మయ్య ఎవరికైనా చిల్లిగవ్వ ఇచ్చాడా? అసలు సంగతి ఏమిటంటే మన ఊళ్ళో రామలింగయ్య లేడా? అతని కూతురు స్వర్ణకుమారికి శుక్రమహాదశ కలగబోతోంది. జయపురం జమీందారికి వారసురాలు కాబోతోంది అని గోపయ్య వివరించిన వివరాలు ఆమెకు చెప్పాడు. బావుందండి, ఊళ్ళో పెళ్ళైతే కుక్కలకు హడావిడి అని రామలింగయ్య కూతురికి శుక్రమహాదశ పడితే మనకేం ఒరిగింది అన్నది సత్యవతి. అక్కడే పప్పులో కాలేశావు. మన నాగరాజుకి ఆ స్వర్ణకుమార్తో పెళ్లి జరిపిస్తే జమీందారి అంతా మన స్వంతం అవుతుంది. నువ్వెప్పుడైనా ఆ పిల్లని చూసావా అన్నాడు ధర్మయ్య. ఎందుకు చూడలేదు, గుడికి వచ్చి పాటలు పాడుతుంది, పేరుకు తగినట్టే బంగారం అంది. మరింకే, వెంటనే పెళ్లి చేసేద్దాం అన్నాడు ధర్మయ్య. హడావుడి ఎందుకండి, ఆ పిల్లని మనవాడు చూసి మెచ్చవద్దు అన్నది సత్యవతి. ఏడ్చాడు, వాడు మెచ్చేదేమిటి, మనకు నచ్చితే చాలు అన్నాడు ధర్మయ్య. ఊళ్ళో గొప్ప షావుకారు తనంతట తను వచ్చి తన కూతుర్ని కోడలుగా చేసుకుంటాను అని అడిగేసరికి రామలింగయ్య భార్య ఆశ్చర్యపోయింది. తమ పరిస్థితి బాగాలేదని పెళ్లి ఖర్చులకు ధనం లేదు అన్నది. ఆ ఖర్చంతా మేమే పెట్టుకుంటామమ్మా అని ధర్మయ్య తన కొడుక్కి సూర్యకుమార్తో పెళ్లి జరిపించి ఇంటికి తెచ్చుకున్నాడు. బంధువులంతా స్వర్ణకుమారి అదృష్టవంతురాలని మెచ్చుకున్నారు. పెళ్లైన దగ్గర నుంచి ధర్మయ్య జయపురం జమీందారీ నుంచి వచ్చే కబురు కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. 6 నెలలు గడిచినా ఎవరూ రాకపోయేసరికి జయపురం బయలుదేరి వెళ్ళాడు. అక్కడ జమీందారు యువకుడు. అతను జమీందారు కన్నకొడుకే. తండ్రి తదనంతరం జమీందారు అయ్యాడు. దివానుని కలుసుకుని గోపయ్య తనకు చెప్పిన విషయాలు వివరించాడు. <laughs> నిన్నెవరో మోసం చేశారు అని నవ్వాడు దివాను. ధర్మయ్య దుమదుమలాడుతూ ఇంటికొచ్చి గోల చేశాడు. నాగరాజు తల్లికి అసలు విషయం చెప్పాడు. స్వర్ణకుమారిని తను ఇష్టపడ్డాడు. తండ్రి ఒప్పుకోడని గోపయ్య అనే నాటకాల వాడితో తానే ఆ నాటకం ఆడించినట్టు చెప్పాడు తల్లికి. విన్నారు కదా శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన 33వ కథ శుక్ర మహాదశ. మనం కష్టపడని ఎదుటివారి సొమ్ము కోసం మనం ఆశిస్తే చివరికి ధర్మయ్యకి ఎలాంటి నష్టం కలిగిందో అలాంటి నష్టము కష్టము రెండూ కూడా మనకి కలుగుతాయి అనే చక్కని నీతిని అందించిన శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో 34వ కథగా స్వయం కృషి అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. 10 మంది మెచ్చుకునే కామెంట్ పెట్టండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.